నిన్నటి రోజు ట్రంప్ మరియు జెలెన్స్కీ మధ్య జరిగిన గొడవ తర్వాత యుక్రెయిన్లో జెలెన్స్కీ పాపులారిటీ అమాంతం పెరిగిపోయింది. జెలెన్స్కీ తెలివిగా గేమ్ ఆడాడు. దెబ్బకు డొనాల్డ్ ట్రంప్ మరియు vice president JD Vance clean bowled అయ్యారు. ఒక్క యుక్రెయిన్లోనే కాదు, మొత్తం యూరప్లో ఇప్పుడు జెలెన్స్కీ హీరో అయ్యాడు. మ్యాక్రాన్ లాంటి మహానాయకులే ట్రంప్ ముందు రివర్స్ మాట్లాడడానికి వెనక ముందవ్వగా, జెలెన్స్కీ మాత్రం ఏమాత్రం వణుకు బెనుకు లేకుండా ట్రంప్ కళ్ళల్లోకి కళ్ళు పెట్టి ఎదురు సమాధానం ఇచ్చాడు. ట్రంప్ బెదిరింపులకు లొంగకుండా మొగాడనిపించుకున్నాడని అటు యుక్రెయిన్ ఇటు యూరప్ నెటిజన్స్ జెలెన్స్కీని ప్రశంసలతో ముంచెత్తుతున్నారు. మరోవైపు కొంతమంది అమెరికన్ సైతం అతిథిని ఇంటికి పిలిచి ఇలా అవమానించడం ఎంతవరకు కరెక్ట్ అంటూ ట్రంప్ వైఖరిని దుమ్మెత్తిపోస్తున్నారు. మీలో చాలా మందికి ఒక డౌట్ రావచ్చు, నువ్వేనా ప్రశాంత్ ఈ మాటలు మాట్లాడుతుంది అని. నేను ఈ ఛానల్కి రియల్ అని పేరు యాడ్ చేశాను. రియాలిటీ ఏదుంటే అది మాత్రమే మీకు చేరవేయడం నా కర్తవ్యం, అదే చేస్తున్నాను ఇప్పుడు. అంతేకాకుండా ట్రంప్ పుతిన్కి కట్టుబానిస అని ఒక వర్గం ఎప్పటి నుండో ఒక ప్రచారం బలంగా చేస్తున్నారు. నిన్న జరిగిన ఎపిసోడ్ తర్వాత ఆ వర్గం జెలెన్స్కీ క్లిప్పింగ్స్ని పదే పదే చూపిస్తూ మేము ముందే చెప్పామా, ఇదిగో ప్రూఫ్ అంటూ మరింత దాడులు ఉధృతం చేశారు. యూరోపియన్ యూనియన్కి చెందిన టాప్ డిప్లొమాట్ కాజా కల్లాస్ అయితే ఏకంగా it's clear that the free world needs a new leader అంటూ సెన్సేషనల్ స్టేట్మెంట్ ఇచ్చారు. అనగా ఫ్రీ వరల్డ్కి అగ్రరాజ్యం హోదా రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత అమెరికాకి కట్టబెట్టారు. ఇప్పుడు ఆ హోదాని మార్చాల్సిన సమయం ఆసన్నమైంది. అమెరికాను పక్కకు పెట్టి మరో కొత్త దేశానికి అగ్రరాజ్య పట్టాభిషేకం చేయాలన్నది అతడి మాటల సారాంశం. ఆల్రెడీ ట్రంప్ ఈ కుట్రను పసిగట్టాడు. అందుకే యూరోపియన్ యూనియన్ పై అటాక్ స్టార్ట్ చేశాడు. మొదట టారిఫ్ల వర్షం కురిపిస్తానని యూరప్ వెళ్లి యూరప్ గడ్డపైనే అనౌన్స్ చేశాడు. అంతటితో ఆగకుండా అసలు యూరోపియన్ యూనియన్ ఫామ్ అయ్యిందే అమెరికాకి చెక్ పెట్టడానికి అని సెన్సేషనల్ ఆరోపణలు చేశాడు. ఇది ట్రంప్ యూరోపియన్ యూనియన్ పై నేరుగా చేసిన అతి పెద్ద అటాక్. జెలెన్స్కీ అమెరికా నుండి నేరుగా యూకే వెళ్ళాడు. అక్కడ లండన్లో యూకే ప్రైమ్ మినిస్టర్ మన యుద్ధాల్లో ఘన విజయం సాధించి తిరిగి వచ్చిన యుద్ధ వీరులకు ఎలాగైతే నుదుట తిలకం దిద్ది హారతిచ్చి ఘన స్వాగతం పలుకుతారో అలా గట్టిగా జెలెన్స్కీని ఆలింగనం చేసుకొని షభాష్ బేటా అన్నట్లుగా అభినందిస్తూ welcome చెప్పాడు. నెట్టింట ఇప్పుడు ఈ ఫోటో తెగ వైరల్ అవుతూ ఉంది. ఆదివారం రోజు జెలెన్స్కీ బ్రిటన్ కింగ్ చార్లెస్ ని కలవనున్నాడు. అంతేకాకుండా యూకే ప్రైమ్ మినిస్టర్ స్టార్మర్ జెలెన్స్కీని కలిశాక యుక్రెయిన్ కి తన పూర్తి మద్దతును తెలియజేస్తూ Ukraine has the UK's full backing అంటూ స్టేట్మెంట్ ఇచ్చాడు. అది కాకుండా జెలెన్స్కీకి $2.8 బిలియన్ లోన్ ని శాంక్షన్ చేసింది యూకే గవర్నమెంట్. ఈ డబ్బును యుక్రెయిన్లో అత్యాధునిక వెపన్స్ తయారీలో ఉపయోగిస్తానని జెలెన్స్కీ తెలిపాడు. జెలెన్స్కీ యూకే పర్యటన స్ట్రాటజిక్గా కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఎలాగో అది కూడా చెప్తాను వినండి. ఆదివారం అంటే ఈ రోజు యూరోపియన్ యూనియన్ లీడర్లందరూ సమావేశం కానున్నారు. ఇంతకీ ఎందుకు ఈ సమావేశం? ట్రంప్ టేబుల్ పైన యుక్రెయిన్ లేకుండానే పుతిన్తో సంప్రదింపులు జరుపుతున్నాడు. యుక్రెయిన్ భవిష్యత్తును యుక్రెయిన్ లేకుండా ఎలా తేలుస్తారు? ఇది కరెక్ట్ కాదు కదా అంటూ యూరోపియన్ యూనియన్ లీడర్స్ ఈరోజు సమావేశం కానున్నారు. ఇదే కన్సర్న్ 1920లో యుద్ధంలో ఓడిపోయిన జర్మనీపై చూపించి ఉంటే సెకండ్ వరల్డ్ వార్ జరిగేదే కాదు. తమ వరకు వచ్చేసరికి వెస్టర్న్ దేశాలకి ఆ బాధ తెలుస్తోంది. అంతేకాదు, సోషల్ మీడియాలో ఆల్రెడీ యూరోప్కి చెందిన పలువురు లీడర్లు ట్రంప్తో జరిగిన గొడవ తర్వాత జెలెన్స్కీకి సంఘీభావం తెలుపుతూ తమ పూర్తి మద్దతును తెలియజేశారు. జెలెన్స్కీ కూడా వారందరికీ thanks message reply ఇచ్చాడు. యూరోపియన్ లీడర్లందరూ కలిసి ఒక జాయింట్ స్టేట్మెంట్ ఇచ్చారు. Zelensky's dignity honours the bravery of the Ukrainian people. ట్రంప్తో అంత గొడవ జరుగుతుండగా, ట్రంప్ జేడీ వ్యాన్సులు విచక్షణారహితంగా అటాక్ చేస్తుండగా జెలెన్స్కీ చూపించిన హుందాతనం, డిగ్నిటీ యుక్రెయిన్ ప్రజల ధైర్య సాహసాలను మరోసారి ప్రపంచానికి తెలియజేసిందంటూ జాయింట్ స్టేట్మెంట్ ఇచ్చారు. నాటో చీఫ్ మార్క్ రుటే నిన్న జరిగిన సంఘటన చాలా దురదృష్టకరం, అన్ఫార్చునేట్ అన్నాడు. అంతేకాకుండా జెలెన్స్కీ ఎలాగైనా ట్రంప్తో మళ్లీ సంబంధాలను మెరుగుపరుచుకోవాలని సజెషన్ ఇచ్చాడు. అంటే ఏంటి, తప్పైంది మహాప్రభు అని ట్రంప్ కాళ్ల మీద పడి క్షమాపణలు వేడుకో అని నాటో చీఫ్ ఇండైరెక్ట్గా జెలెన్స్కీకి హింట్ ఇస్తున్నాడు. ఇక్కడ జెలెన్స్కీ వాదనలో కూడా కొంత లాజిక్ ఉందండి. ఎందుకంటే పుతిన్ ఆల్రెడీ యుక్రెయిన్కి చెందిన 20% భూభాగాన్ని ఆక్రమించుకున్నాడు. ఫ్యూచర్లో మళ్ళీ అటాక్ చేయడని గ్యారంటీ ఏంటి అంటున్నాడు జెలెన్స్కీ. ఒకవేళ అటాక్ చేస్తే మేమంతా కలిసి అడ్డుకుంటామని యూరప్ దేశాలు, అమెరికా సెక్యూరిటీ గ్యారంటీ ఇవ్వాలని జెలెన్స్కీ డిమాండ్ చేస్తున్నాడు. ఇప్పుడు ఇదంతా విన్నాక పోనీ గ్యారంటీ ఇస్తే పోలా అని మీరు అనొచ్చు. ఇప్పుడు మీకు డిప్లొమసీకే బాప్ థియరీని ఎక్స్ప్లెయిన్ చేస్తాను, జాగ్రత్తగా వినండి. పుతిన్ యుక్రెయిన్ పైన ఎందుకు అటాక్ చేశాడు? యుక్రెయిన్ నాటోలో చేరడానికి పావులు కదిపింది కాబట్టి, అవునా? నాటోలో చేరితే పుతిన్కి వచ్చే నష్టం ఏంటి? నాటోలో ఒక రూల్ ఉంది, ఏ ఒక్క నాటో దేశం పైనైనా అటాక్ జరిగితే మిగిలిన అన్ని దేశాలు ఆ దేశానికి రక్షణగా యుద్ధంలోకి దిగి శత్రు దేశంతో యుద్ధం చేయాల్సి ఉంటుంది. ఉదాహరణకు పోలాండ్ అనేది ఒక నాటో దేశం. రష్యా కనుక పోలాండ్ పైన అటాక్ చేస్తే సచ్చినట్లు నాటో దేశాలన్నీ రష్యాతో నేరుగా యుద్ధానికి దిగాలి. లేదంటే చేతకాని నాటో, తోక ముడిచిన నాటో, పనికిరాని నాటో ఇలా లేబుల్ పడుతుంది. అమెరికా అగ్రరాజ్య హోదాపై అనుమానాలు తలెత్తుతాయి, అవునా కదా? మీరంతా లాజిక్ జాగ్రత్తగా వింటున్నారు కదా, వినండి. ట్రంప్ అధికారంలోకి రాగానే జెలెన్స్కీ ఏమని డిమాండ్ చేశాడు? మీ డీల్కి నేను ఒప్పుకోవాలంటే యుక్రెయిన్ని నాటోలోకి తీసుకోండి అని. దానికి ట్రంప్ ఏమన్నాడు? ఓరి పప్పా, అసలు యుద్ధం స్టార్ట్ అయిందే నీ నాటో చేరికను అడ్డుకోవడానికి. 3 ఏళ్ల యుద్ధం తర్వాత కూడా మళ్ళీ అదే కూత కూస్తావని వాతలు పెట్టాడు. దాంతో జెలెన్స్కీ వెనక్కి తగ్గాడు. మినరల్ డీల్పై నేను సైన్ చేయడానికి ఓకే అన్నాడు. దాంతో సైన్ చేయడానికి ట్రంప్ జెలెన్స్కీని అమెరికా ఇన్వైట్ చేశాడు. ప్రెస్ మీట్లో కూర్చున్నారు. అంతా సజావుగా సాగుతుండగా మా సెక్యూరిటీ గ్యారంటీ సంగతి ఏంటి అని బుడ్డోడు సడన్ గా కొత్త రాగాన్ని స్టార్ట్ చేశాడు. ఇక్కడ జెలెన్స్కీ తెలివి చూడండి. పుతిన్ యుక్రెయిన్ నాటోలో చేరికను ఎందుకు వద్దంటున్నాడు? యుక్రెయిన్పై అటాక్ చేస్తే నాటో దేశాలన్నింటినీ ఎదుర్కోవాల్సి ఉంటుంది. రెండు, నాటో ఒప్పందం ప్రకారం యుక్రెయిన్లో నాటో స్థావరాలు ఏర్పాటు చేసుకుంటుంది. పక్కలో బలంలా ఇది రష్యా భద్రతకు ముప్పు కాబట్టి. ఇప్పుడు జెలెన్స్కీకి అమెరికా సెక్యూరిటీ గ్యారంటీ ఇస్తే దాని అర్థం ఏంటండి? యుక్రెయిన్పై రష్యా కనుక అటాక్ చేస్తే అమెరికా దాన్ని కాపాడడానికి యుద్ధంలోకి దిగాల్సి ఉంటుంది. అంటే ఇండైరెక్ట్గా నాటో రూల్కి ఓకే చెప్పినట్లే కదండి. అలాంటప్పుడు పుతిన్ ఈ డీల్కి ఎందుకు ఓకే చెప్తాడు? ఆ మాత్రం తెలివిలేదా పుతిన్కి? అర్థమవుతుందా జెలెన్స్కీ గేమ్ ప్లాన్? ట్రంప్ ఎందుకు సెక్యూరిటీ గ్యారంటీ ఇవ్వట్లేదో ఇప్పుడు అందరికీ అర్థమైంది అనుకుంటున్నా. అమెరికా కనుక సెక్యూరిటీ గ్యారంటీ ఇస్తే అన్అఫిషియల్లీ యుక్రెయిన్ నాటోలో చేరినట్లే. ఆల్రెడీ మ్యాక్రాన్ సమక్షంలో యుక్రెయిన్ యూరోపియన్ పీస్ కీపర్స్ ఫోర్స్కి నియామకం అనే డిమాండ్కి ట్రంప్ ఓకే చెప్పాడు. దీని గురించి నేను పుతిన్తో మాట్లాడతానని భరోసా ఇచ్చాడు. జెలెన్స్కీ తెలివిగా నాటోతో చేరకుండా నాటో రూల్స్ని ఇంప్లిమెంట్ చేయమంటున్నాడు. ఇది ఓవర్ స్మార్ట్నెస్ కాకపోతే మరి ఇంకేంటండి? అది కాకుండా మాట్లాడితే కిల్లర్, టెర్రరిస్ట్, బుచ్చర్ ఇలాంటి పరుష పదాలను మాట్లాడడం జెలెన్స్కీ తగ్గించుకోవాలి. మన జైశంకర్ సార్ లాగా డిప్లొమాటిక్ లాంగ్వేజ్ని నేర్చుకోవాలి. యూకే ప్రైమ్ మినిస్టర్ని మీట్ అయ్యాక జెలెన్స్కీ ఒక స్టేట్మెంట్ ఇచ్చాడండి. మినరల్ అగ్రిమెంట్పై సైన్ చేయడానికి నేను రెడీగా ఉన్నాను, అయితే మాకు సెక్యూరిటీ గ్యారంటీ కావాలి అని. అంతేకాకుండా రష్యాతో జరుగుతున్న యుద్ధంలో యుక్రెయిన్ ముందుకు సాగాలంటే ట్రంప్ సపోర్ట్ మాకు కావాలని జెలెన్స్కీ స్టేట్మెంట్ ఇచ్చాడు. అదేవిధంగా ట్రంప్కి అమెరికన్ ప్రజలకి ఆతిథ్యం ఇచ్చినందుకు యుద్ధంలో వారి సపోర్ట్కి కృతజ్ఞతలని మెసేజ్ చేశాడు. యుద్ధ సమయంలో ఏమో గానీ ప్రస్తుతం మాత్రం జెలెన్స్కీ చాలా చక్కటి కవర్ డ్రైవ్స్ ఆడుతున్నాడు. సింపతి కూడగట్టుకునే ప్రయత్నం చేస్తున్నాడు. ఈ దిశలో చాలా వరకు సక్సెస్ అయ్యాడు కూడా. మరి జెలెన్స్కీ ఈ డిప్లొమాటిక్ బౌన్సర్స్ని హిట్టర్స్గా పేరు సంపాదించుకున్న Trump, JD Vance, Marco Rubio ఎలా ఎదుర్కొంటారో చూడాలి. క్లీన్ బౌల్డ్ అవుతారా, సిక్స్లు కొడతారా, డిఫెన్స్ ఆడతారా? వెస్టర్న్ రాజకీయాలు ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా కాకపుట్టిస్తున్నాయి. ఇంత డీప్గా అనాలిసిస్ మరెక్కడైనా జరిగితే, లేదు అంటే మాత్రం ఫస్ట్ వీడియోని లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇది వీడియో, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. This is Prashanth signing off. Bye bye and take care. Jai Hind, Vande Mataram.